వావ్! ఏంటి నేను ఇంత ఖుషి అవుతున్నానని చూస్తున్నారా? మీకు తెలిసింది, నాకు షూట్స్కి శారీస్ అవసరం పడితే యూజువల్గా కంచీపురం వెళ్ళి తెచ్చుకునేదాన్ని. అక్కడ మంచి కలెక్షన్స్ మంచి ప్రైస్లో అసలైన పట్టు దొరుకుతుందని. కానీ ఇప్పుడు నాకు ఇంకొక మంచి విషయం తెలిసింది. అది ఏంటంటే వారాహి సిల్క్స్ వాళ్ళు వాళ్ళ సెకండ్ బ్రాంచ్ ని కూకట్పల్లి రోడ్ నంబర్ 1 లో కొత్తగా ఓపెన్ చేయబోతున్నారు. ఇక్కడ 30,000 ప్లస్ పట్టు bridal and fancy varieties we collections దొరుకుతుందంట. అంత కలెక్షన్స్ ఒకే దగ్గర దొరుకుతుందంటే ఎల్లకుండా నేను ఎలా ఉంటాను? అట్రాక్టింగ్ న్యూస్ తెలిస్తే మీరు అస్సలే ఆగరు. ఏంటంటే మన వారాహి సిల్క్స్ వాళ్ళు ఓపెనింగ్ ఆఫర్ గా 50,000 రూపీస్ శారీస్ పర్చేస్ పైన 22 క్యారెట్ గోల్డ్ కాయిన్ ని ఫ్రీగా ఇస్తున్నారు. అంతేకాదు వీళ్ళ దగ్గర కంచి వ్యూవర్స్ ప్రైస్ కి మనకి శారీస్ దొరుకుతాయి. ఇక్కడ కలెక్షన్స్ 999 రూపీస్ నుండి 9,99,999 రూపీస్ వరకు అందుబాటులో ఉన్నాయి. ఈ ఏప్రిల్ 4 కూకట్పల్లి రోడ్ నంబర్ 1 లో వారాహి సిల్క్ సెకండ్ బ్రాంచ్ ఓపెనింగ్ కి వచ్చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా, స్టోర్ ఓపెనింగ్ కి మన అందరి ఫేవరెట్ బాలకృష్ణ గారు ఇంకా మీనాక్షి చౌదరి గారు వస్తున్నారు. తెలుసు కదా, ఏప్రిల్ 4 సేవ్ చేసుకోండి, don't miss this.
కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ 4న గొప్ప ప్రారంభం.